ఈ విశ్వం అనేది చాలా అద్భుతమైనది. వీటిలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన రహస్యాలు నేను మీకు చెప్తాను. ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం ఒక పేలుడు సంభవించి ఈ గ్రహాలు, నక్షత్రాలు పుట్టుకొచ్చాయి అంటున్నారు. బ్లాక్ హోల్స్ మనం ఎప్పుడూ వింటూ ఉంటాం, స్కూల్లో, కాలేజెస్లో, న్యూస్ పేపర్స్లో బ్లాక్ హోల్స్ అని. అసలు ఈ బ్లాక్ హోల్స్ అంటే ఏంటి? ఎన్నో సినిమాల్లో కూడా ఈ బ్లాక్ హోల్స్ గురించి చెప్పారు. ఈ బ్లాక్ హోల్స్ ఎంత పవర్ఫుల్ అంటే దాని చుట్టూ ఉన్న ఎంత లైట్ అండ్ ఎనర్జీని అది లాగేసుకుంటుంది. గ్రహాలు, నక్షత్రాలు కూడా లాగేసుకునేంత శక్తి దీనికి ఉంటుంది. మిల్కీవేలో దాదాపు పది కోట్ల బ్లాక్ హోల్స్ ఉన్నాయని చెప్తున్నారు. The multiverse ఈ జనరేషన్ పిల్లలకి ఇది బాగా తెలిసే ఉంటుంది. మల్టీవర్స్ అంటే మనం చూసిన విశ్వంలాగా మరెన్నో విశ్వాలు ఉన్నాయని చెప్తున్నారు. మనం చూసింది జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే. ఇలాంటి ఎన్నో విశ్వాలు కలిపితే ఇంకా ఎంత పెద్దగా ఉంటుందో మీ ఊహలకే వదిలేస్తున్నా. సూర్యుడు మన సూర్యుడు నిజానికి తెల్లగా ఉంటాడు. అందరూ సూర్యుడు ఎల్లోగా ఉంటాడని నమ్ముతారు, ఎల్లోగానే మనకు కనిపిస్తాడు కాబట్టి. కానీ సూర్యుడి నుంచి వచ్చే లైట్లో వైలెట్, బ్లూ లాంటివి వాతావరణంలోకి రాగానే చెల్లా చెదురుగా అయిపోతాయి. కానీ రెడ్, ఎల్లో, ఆరెంజ్ మాత్రం అలాగే ఉంటాయి. అందువల్ల సూర్యుడు మనకి రెడ్, ఎల్లో, ఆరెంజ్ కలర్స్లో కనిపిస్తుంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.